వేసవి సెలవులు ముగిశాయి. నేటి నుంచి బడిబంటలు మోగాయి. సెలవుల్లో హాయిగా ఆనందంగా గడిపిన చిన్నారులంతా మళ్లీ బడిబాట పట్టారు. భుజాన బ్యాగులు వేసుకుని విద్యార్థులు బడికెళ్లారు. దాదాపు 60 రోజుల తర్వాత పాఠశాలలు తెరుచుకున్నాయి. దీంతో విద్యార్థులంతా ఉత్సాహంతో పాఠశాలకు పరుగులు తీశారు. మరికొన్ని ప్రాంతాల్లో ప్రైవేట్ స్కూల్స్ ఇప్పటికే ఓపెన్ చేశారు. క్లాసులు ప్రారంభమయ్యాయి. సరికొత్త ఉత్సాహంతో పిల్లలను బడికి పంపేందుకు తల్లిదండ్రులు ముందుకు రావాలని ప్రభుత్వం బడిబాటతో అవగాహన కల్పిస్తోంది. ఇప్పటికే 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి అకాడమిక్ క్యాలెండర్ ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈ ఏడాది 230 పనిదినాలు విద్యార్థులు ఖరారు చేస్తుంది. ఈ క్యాలెండర్లో ఏడాదిలో సెలవులు, పరీక్ష తేదీలు, ఇతర ముఖ్యమైన కార్యకలాపాలు స్పష్టంగా పొందుపరిచారు. ఇక ప్రాథమిక పాఠశాలలో ఉదయం 9 నుంచి సాయంత్రం 4 వరకు పాఠశాల కొనసాగుతుంది. ప్రాథమికోన్నత అలాగే ఉన్నత పాఠశాలలు ఉదయం 9 నుంచి సాయంత్రం 4:15 వరకు కొనసాగనున్నాయి. ఇప్పటికే పాఠ్య పుస్తకాలు కూడా పాఠశాలలకు చేరాయి. మరోవైపు స్కూల్స్ ప్రారంభమైన నేపథ్యంలో ఆర్టీఏ అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రైవేట్ పాఠశాలల బస్సుల భద్రతపై దృష్టి పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ పాఠశాల బస్సులకు సామర్థ్య పరీక్షలు తప్పనిసరి చేస్తూ జిల్లా కలెక్టర్లు ఆదేశాలు జారీ చేశారు. రంగారెడ్డి జిల్లాలో ప్రతి స్కూల్ బస్సు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. రాజేంద్రనగర్, ఆరాంఘర్, అప్పా జంక్షన్, శంషాబాద్, షాద్నగర్, చేవెళ్ల, మియాపూర్లో తనిఖీలు కొనసాగుతున్నాయి. ఫిట్నెస్ లేకుండా బస్సులు నడిపితే స్కూల్ గుర్తింపు రద్దు చేస్తామని విద్యాశాఖ అధికారులు హెచ్చరించారు. ఈ రోజు నుంచి బడి బంటలు మోగే ఇప్పటికే విద్యార్థులంతా స్కూళ్లకు తరలి వెళుతున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర లైవ్లో జాయిన్ అవుతున్నారు. Good morning Nagendra. So మొత్తానికి చాలా రోజుల హాలిడేస్ తర్వాత ఈరోజు స్కూల్స్కి వెళ్ళిపోతున్నారు పిల్లలంతా. ఎలా ఉంది స్కూల్స్? హడావుడి వారి వైపు ఆర్టీ అధికారులు బస్సులు తనిఖీలు ముమ్మరంగా చేస్తున్నారు. ఎక్కడెక్కడ తనిఖీలు చేస్తున్నారు, ఏం చెప్తున్నారు?
Thank you Satish. నిన్నటి వరకు కూడా వేసవి సెలవులు ముఖ్యంగా చిన్నారులంతా కూడా సంతోషంగా తమ ఆనందాన్ని ఈ 50 రోజుల పాటు తమ కుటుంబ సభ్యులు కానీ అదేవిధంగా తమ స్నేహితులతో ఎంజాయ్ చేసినటువంటి చిన్నారులంతా కూడా ఈ రోజు నుంచి కూడా బడిబాట పట్టబోతున్నారని చెప్పాలి. ఈరోజు ఉదయం 9 గంటల నుంచి కూడా స్కూల్స్ అన్నీ కూడా ఓపెన్ అయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ప్రతి స్కూల్ విద్యార్థి కూడా తమ భుజాన స్కూల్స్ బ్యాగ్ వేసుకుంటూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్కూల్స్కి పయనమైనటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు తెలంగాణ రాష్ట్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా స్కూల్స్కి ముఖ్యంగా విద్యార్థులంతా కూడా పెద్ద ఎత్తున రావడమే లక్ష్యంగా ఇక్కడికే ప్రభుత్వం అంతా కూడా ఇప్పటికే అనేక అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విషయానికి వస్తే బడిబాట కార్యక్రమంతో ఈసారి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు తెలంగాణలో ప్రభుత్వ స్కూల్స్లో అత్యధికంగా విద్యార్థులంతా కూడా చేరడమే కాకుండా విద్యార్థులంతా కూడా అత్యధికంగా హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే బడిబాట కార్యక్రమంతో అవగాహన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఒకవైపు ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమవుతున్నటువంటి స్కూల్స్కి సంబంధించి ఉపాధ్యాయులంతా కూడా స్కూల్స్ ముఖ్యంగా చిన్నారులందరికీ కూడా గ్రాండ్గా welcome చేసేందుకు ఇప్పటికే విద్యాలయాలన్నింటినీ స్కూల్స్ అన్నింటినీ కూడా అంగరంగ వైభవంగా ముస్తాబు చేయడంతో పాటు విద్యార్థులందరినీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే ఈ 50 రోజుల పాటు సంతోషంగా గడిపినటువంటి చిన్నారులంతా కూడా ఈ రోజు నుంచి కూడా బడిబాట పడుతున్నటువంటి నేపథ్యంలో అదే సంతోషంతో ప్రతి ఒక్కరు కూడా స్కూల్కి రావాలనేటటువంటి విజ్ఞప్తిని విద్యార్థులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు ఇప్పటికే అకాడమిక్ విద్యార్థులకు సంబంధించినటువంటి అకాడమిక్ ఇయర్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ 2025 నుంచి 26 వరకు 230 పని దినాలను కూడా రూపొందించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు మరొక వైపు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విద్యార్థులకి ఈ రోజు నుంచే టెక్స్ట్ బుక్లతో పాటు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా విద్యార్థులకి నోట్బుక్లను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా విద్యను విద్యార్థులకు అందించాలి. అదేవిధంగా మెరుగైనటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి పరిస్థితి. మరొకవైపు ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వం చాలా పకడ్బందీగా చర్యలు తీసుకుంటుంది. మరొకవైపు ఈ రోజు నుంచి స్కూల్స్ ప్రారంభమవుతున్నటువంటి తరుణంలో ఆర్టీఏ అధికారులంతా కూడా అలర్ట్ అయ్యారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా హైదరాబాద్లో కూడా ఆర్టీఏ అధికారులు ఎక్కడికక్కడ కూడా తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే దాదాపు 50 రోజుల పాటు సెలవులు ఉన్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా బస్సులు, స్కూల్స్ బస్సులకు సంబంధించినటువంటి ఫిట్నెస్ కానీ సామర్థ్యం కానీ ఎటువంటివి లేకుండా విద్యార్థులు తీసుకొని స్కూల్స్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఫిట్నెస్ లేనటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి స్కూల్ బస్సులన్నింటిని కూడా బయటకు తీసినటువంటి తరుణంలో ఇబ్బందులు తలెత్తుతాయి. అదేవిధంగా యాక్సిడెంట్లు కూడా అయ్యేటటువంటి అవకాశం ఉంది. దాంతో ఆర్టీఏ అధికారులంతా కూడా అలర్ట్ అయ్యారు. హైదరాబాద్ నగర వ్యాప్తంగా పలు చెక్ పోస్టులను ఏర్పాటు చేయడంతో పాటు ప్రత్యేకంగా ప్రైవేట్ స్కూల్స్కి సంబంధించినటువంటి బస్సులన్నింటిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత మాత్రమే వాటిని అన్నింటిని కూడా వదులుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులంతా కూడా ఈరోజు బడిబాట పడుతుండడంతో ముఖ్యంగా తల్లిదండ్రులంతా కూడా అంతే సంతోషంతో విద్యార్థుల్ని ఆ స్కూల్స్కి పంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు ప్రభుత్వం మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా విద్యార్థుల పర్సెంటేజ్ని గణనీయంగా పెంచడమే లక్ష్యంగా విద్యార్థులకు సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వ స్కూల్స్లో మెరుగైనటువంటి సౌకర్యాలను కల్పించడంతో పాటు అదేవిధంగా విద్యార్థులకి కావాల్సినటువంటి నోట్బుక్స్ కానీ అదేవిధంగా టెక్స్ట్ బుక్లని ఈ రోజు నుంచే పంపిణీ చేస్తూ స్కూల్స్కి వచ్చేటటువంటి విద్యార్థులు మరింత సంతోషాన్ని పెంపొందిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం బడిబాట కార్యక్రమంతో అత్యంత ఘనంగా అవగాహన కార్యక్రమాన్ని చేపట్టడంతో పాటు అదేవిధంగా విద్యార్థులందరినీ కూడా బడివైపు తరలించేటటువంటి ప్రయత్నం అయితే ముమ్మరంగా చేసిందని చెప్పాలి సతీష్.
Right, thank you Nagendra.